గలవారని కానీ మరి అని తేడా లేదు. కానీ ఆయన ప్రేరేపణ, ఆయన కనుదృష్టి ఏ మనుషుడి మీద అయితే ఉంటుందో ఆ మనుషుడు తప్పకుండా దేవుని పనికి వాడబడతాడు అని వాక్యం మనకి చెబుతుంది. ఎందుకనంటే వాక్యం చెబుతుంటే మరి కొందరికి నచ్చదు. మరి కొందరు ఏం చేస్తారంటే దేవుని వాక్యం కదా వినాలి అని అంటారు. మరి కొందరికి ఎలా ఉంటుందంటే ఇక్కడ సేవకులు లేరా, మాకు బోధించే వాళ్ళు లేరా, దేవుడు ఈ ప్రాంతానికే చూపించాడా అనేవాళ్ళు మరికొందరు ఉంటారు. అలాగే ఇలాంటి మాటలు బెదరకుండా దేవుని ఎడల నమ్మకము కలిగి ఎవరైతే దేవుని పని చేస్తామో దేవుడు వాళ్ళకి తప్పకుండా తోడుగా ఉంటాడు. ఇది అనుభవంతో కూడిన మాటలు. ఎందుకనంటే దేవుడు యేసు ప్రభు వారు సర్వలోకమునకు మీరు వెళ్ళి సువార్తను ప్రకటించుడి అన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాదు. ఆ తర్వాత దేవుని ఆత్మ పొందిన తదుపరి వాళ్ళు సర్వలోకానికి సువార్తను తిరుగు లేకుండా అందించారు. అయితే వాక్యాన్ని బోధించేటప్పుడు ఆ వాక్యం బోధించకుండా బెదిరించాలని కొందరు అధికారులు వచ్చి అడ్డుకున్నారు. అయితే వారేమంటున్నారో చూద్దాం. అపోస్తులు నాలుగో అధ్యాయము, అపోస్తుల కార్యము నాలుగో అధ్యాయము పదిహేడో వచనం నుండి చదువుకుందాం. అయితే
ప్రజలలో ఇంకా వ్యాపింపకుండుటకై
ప్రజలలో ఇంకా వ్యాప వ్యాపిముట్టకుండా
ఇక మీదట ఈ నామమును బట్టి
ఇక మీదట ఈ నామమును బట్టి
ఏ మనుషులతోనైనను
ఏ మనుషులతోనైనాను మాట్లాడకూడదని మనము
మాట్లాడకూడదని మనము వారిని బెదిరి పెట్టవలనని
వారిని బెదిరి పెట్టవలెనని చెప్పుకునిరి.
చెప్పుకొనిరి. అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి
అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి
ఎంత మాత్రమును మాట్లాడకూడదు,
ఎంత మాత్రమునో మాట్లాడకూడదు, బోధింపను కూడదని వారికి ఆజ్ఞాపించిరి.
బోధింపను కూడదని వారికి ఆజ్ఞాపించిరి. అందుకు పేతురును యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా?
అందుకు పేతురును యోహానును వారిని చూసి, దేవుని మాట వినుట కంటే నీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా?
మీరే చెప్పుడి.
మీరే చెప్పుడి.
మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిడి.
మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరం ఇచ్చరి. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ప్రేమగల ప్రభువ, దయామయుడా, పరిశుద్ధుడా, యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తూ ఉండగా ప్రభువ, ఇప్పటి వరకు నా తండ్రి పాటల ద్వారా నాయన మీరు ఘనత మహిమ పొంది ఉన్నారు. చదవబడిన వాక్యం నిజముగా తెలియదు, నీ స్థలం మందు నిలబడటానికి కూడా అర్హత లేని వారు నా తండ్రి నీ బిడ్డ చదవగలిగే జ్ఞానం దయచేయండి. మాట్లాడేది నేను కాదు, మీరేనే నమ్మిన వాడును. నాలో మీరుండి నీ బిడ్డలకు కావాల్సిన వాక్యాన్ని అందిస్తారని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాలి, ఇక్కడ దేవుని వాక్యము బోధించుటకు యేసు ప్రభు వారి శిష్యులైన పేతురు గారు, యోహాను చాలా చక్కగా వాక్యాన్ని చెబుతూ ఉన్నారు. ఈ వాక్యము వినాలని వారి నోటి నుండి వచ్చే ప్రతి మాట శ్రద్ధగా వారు ఆలకించాలని ఎందరో ఆశ కలిగి ఆ స్థలమందు జనము గుంపులు గుంపులుగా కూడొచ్చారు. ఈ వాక్యము విన్న ప్రతి ఒక్కరూ ఇంత చక్కని మాటలు వీళ్ళకి ఎక్కడి నుండి వస్తున్నాయి, ఈ జ్ఞానం ఎక్కడది, దేవుని వాక్యము చెబుతూ ఉన్నారు, వీరికంటే ముందున్న వారు అనేకులు వచ్చి చెప్పారు కానీ ఇంత తేటగా మనకు అర్థం కాలేదు అని చాలా చక్కగా వాళ్ళు వాక్యాన్ని వింటూ ఉన్నారు. మరికొందరు ఇలా వాక్యం చెప్పుకుంటూ ఈ ప్రజలందరినీ యేసు నామములో మార్చుకుంటా పోతే మన మాట ఎవరింటారు అన్నట్టుగా మరికొందరు అధికారులు ఏం చేశారంటే వాక్యము చెప్పకుండా వాళ్ళని ఆపు చేయాలి అనే ఆలోచన కలిగారు. వాక్యం చెప్పకుండా ఆపు చేయాలనుకున్నప్పుడు ఈ వాక్యాన్ని ఆపాలి అని అంటే అది ఎవరి తరం అవుతుంది? బెదిరిద్దాం, వినకపోతే చెరసాల్లో వేద్దాం అన్న ఆలోచన చేసి వీళ్ళు గట్టిగా మాట నిర్ణయం తీసుకొని వచ్చారు. మాట ఎప్పుడైతే నిర్ణయం తీసుకొని వచ్చారో వాక్యము బోధించేటప్పుడు వాళ్ళను పిలిచి యేసుక్రీస్తు నామం పేరట ఎంత మాత్రమును మీరు వాక్యము బోధింపకూడదు అని అంటున్నారంట. ఎవరి నామం నిమిత్తం? ఏమండి, యేసుక్రీస్తు నామం పేరట అంటే వాక్యాన్ని బోధించకూడదు అని. మరి ఏ నామంలో వాక్యాన్ని బోధించాలి? ఎందుకంటే ఒక గుడికి వెళ్ళినా, లేకపోతే లోకంలో చాలా గుళ్ళు ఉన్నాయి, ప్రతి గుడికి వెళ్ళినా ప్రతి దానికి దర్శించటానికైనా సరే వెలంతానే ఉంటుంది. మరి యేసుక్రీస్తు గుడికి అనగా దేవుని యొక్క మందిరానికి వచ్చేటప్పుడు దీనికే వెల చెల్లిస్తున్నాం మనం. ఆయన దర్శనం ఉచితంగానే చూస్తున్నాం. ప్రార్థన వలన మనకెంతో మేలు చేస్తున్నారు. అలాగే వీళ్ళు వాక్యం బోధించటమే కాకుండా ప్రార్థన వలన అనేక రోగులను బాగు చేస్తూనే ఉండాలి. మరి అలాంటి స్వస్థత పొందిన వారందరూ ఎక్కడికి రావాలని అనిపిస్తుంది?
ఆయన సేవకుల దగ్గరికే రావాలని అనిపిస్తుంది, ఆయన మాటలు వినాలని అనిపిస్తుంది. శక్తి గల దేవుడు, బలమైన దేవుడని ఆయన మాట కొరకు, ఆయన ప్రార్థన కొరకు ఎంతో ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి సమయంలో దేవుని వాక్యం వినటానికి వచ్చిన వారిని వీళ్ళు వినలేక ఆ నామం పేరట మీరు ఎంత మాత్రమును వాక్యమును బోధించకూడదు, మీరు ఈ మాటలు చెప్పకూడదు అని అన్నారు. మరి నిజముగా ఎందుకంటే అలాంటి పరిస్థితులు చాలా వరకు ఎదురవుతూ ఉంటాయి. మరి మాకు ఎదురైంది. మాకు ఎదురైనప్పుడు ఈ గ్రామంలో సేవకులు లేకే నువ్వు ఈ చీరాల ప్రాంతానికి సేవకుడిగా వచ్చావా, ఇక్కడ అనేకులు పాస్టర్లు ఉన్నారు, వాళ్ళు బోధించటం మాకు డైలీ బోధిస్తూనే ఉన్నారు. మరి అన్న విజయవాడ నుండి ఈ చీరాల పట్టణానికి నువ్వు ఎందుకు వచ్చావని వాళ్ళు అన్నప్పుడు ప్రభు చెప్పాడయ్యా, మరి గ్రామానికి వచ్చాను అని అన్న. నీవెక్కడ మాకు వాక్యం చెప్పటానికి వీల్లేదు, వెళ్ళిపోవాల్సిందే అన్నారు. నేను మీరు రమ్మంటే రాలేదు వెళ్ళిపోవటానికి, మీరు పొమ్మంటే పోను అన్నాను. ఇక్కడి నుంచి ఖాళీ చేపిస్తామన్నారు. సరే అలాగే చేపించండి, ప్రభు వెళ్ళి పొమ్మంటేనే వెళ్ళిపోతాను అన్నాను. అలా ఎప్పుడైతే వాదం జరిగేటప్పటికి నువ్వేమాత్రం వెళ్ళవు అని అక్కడ గ్రామ పెద్దలు అనేవారు ప్రతి ఊరికి ఉంటారు. మరి ఆ గ్రామ పెద్దలు ఏం చేశారంటే, ఫలానా సీమోను పాస్టర్ గారి చర్చికి ఎవరైనా వెళ్ళిన ఎడల వెళ్ళి అక్కడ కానుక పెట్టులో కానుకేసిన వారికి ఐదు వందల రూపాయలు తప్పు అని అన్నారు. ఏమండి ఏం చేస్తే సందాపెట్టులో కానుకేస్తే ఐదు వందల రూపాయలు తప్పు అని నిర్ణయించారు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లా. ఏం చేయాలో అర్థం కాకపోయేటప్పటికి అర్ధరాత్రి కాడ ఏకాంతం వెళ్ళిపోయి ఇసుక దెబ్బల మీద కూర్చొని, ప్రభువా నువ్వు వెళ్ళమంటేనే కదా ఈ గ్రామానికి వచ్చాను, నీ మాట లేకుండా నేను ఈ గ్రామానికి రాలేదు, ఎందుకని మరి నాకు నేనేం చేశానని నా మీద వాళ్ళు తిరుగుబాటు చేసి ఈ రకంగా నన్ను ఇచ్చేస్తున్నారని చెప్పినప్పుడు ప్రార్థన చేస్తుంటే అప్పుడు ఒక చిన్న దర్శనం కలిగి ఒక మనిషి వచ్చి అంటాడు, నీ వెళ్ళి మామూలుగానే ప్రార్థన పెట్టు, నీ దగ్గరకు వచ్చేవాళ్ళే వస్తారు, వాళ్ళని ఎవరన్నా అడ్డుకోలేరు అని చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే వెళ్ళి మైకేసి ప్రార్థన పెట్టేటప్పుడు మామూలుగా వచ్చేవాళ్ళే వస్తున్నారు, మిమ్మల్ని వెళ్ళొద్దని చెప్పాం కదా, మీరు ఎందుకని వెళ్తున్నారు, ఆ చర్చికి వెళ్తే ఐదు వందల రూపాయలు తప్పని నిర్ణయించాం కదా అన్నప్పుడు అందులో కొందరు నిలబడి అన్నారు, మీరు మందిరానికి వెళ్తున్నారు కదా, మీరు మందిరానికి వెళ్తున్నారు, మీరు ప్రార్థన చేస్తున్నారు, మీ పాస్టర్ గారికి కానుకేసిన వాళ్ళకి ఐదు వందల రూపాయలు తప్పని మీరు నిర్ణయించిన తర్వాత ఇప్పుడు మాకు నిర్ణయించండి, అప్పుడు మేము ఆపు చేస్తాం. ఈలోగా ఎవరైతే వచ్చి అక్కడ కానుకేయకుండా అడ్డుకుంటారో రాండి అని మరి కొందరు అడ్డం తిరిగారు. అడ్డం తిరిగేటప్పటికి అక్కడి నుంచి ఎలాగైనా సరే ఎల్లగొట్టాలి.
ఏ విధముగా అయినా సరే, ఎంతమంది ఏ పాస్టర్లు వచ్చినా సరే ఆ పాస్టర్ గారు ఉండటానికి వీల్లేదు అనే మాట వాళ్ళు నిర్ణయించుకున్నారు. కానీ దాని వలన ఎన్నో కొన్ని మాటలు అన్నారు. మీటింగ్ పెడతామన్నారు, మీటింగ్లోకి పెద్దల్లోకి లాగుతామన్నారు. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికే వస్తాను, నేను భయం ఏం లేదు. కానీ నేను చేసిన తప్పేంటో రుజువుపరుచుకోండి. పది మందిలోకి రమ్మంటున్నారు, వస్తానన్న అనేటప్పటికి వాళ్ళే మీటింగ్ పెట్టేటానికి అన్నారు, అవును ఇంతగా పాస్టర్ గారి మీద ఏ నేరం మోపి మనం ఆయన ఇక్కడి నుంచి వెళ్ళగొడతాం, మరి ఏది మోపలేం కదా, సేవ చేస్తానికి వచ్చాడు, సరే చేయని ఎంతకాలం చేద్దామని ఇంకొక నింద మోపుతామని అక్కడి నుంచి మొదలు పెట్టారు. వాళ్ళు గారడీ విద్యలు నేర్చుకొని వచ్చారు. ఏ విద్యలండి? యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తుంటే మరి కొన్ని కొన్ని క్రియలు జరుగుతున్నాయి. అవి చూసి అక్కడ ఉన్న పాస్టర్ గారు అన్నారు, ఎందుకంటే నాతో పాటు ఉన్న సహోదరులు కొంతమంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళు అన్నారు అక్కడుండి, మాకు జరగని స్వస్థతలు, మేము చేయలేని క్రియలు ఈ పాస్టర్ గారికి అక్కడ జరుగుతున్నాయి. అయితే ఈయన రోజు రాత్రులు పగలు తోటలోకి ప్రార్థనకు వెళ్తున్నాడు, ఏదో చేతబళ్ళు నేర్చుకొని వచ్చాడు, వాటి వలన ఈ క్రియలు జరిగిస్తున్నాడు అని చెప్పారు. నేను అన్నాను అప్పుడు, నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఏ నామమున నేను మంత్రం వేస్తున్నానో చెప్పమనండి, వచ్చిన వాళ్ళకి ఎవరి పేరట నేను ప్రార్థన చేస్తున్నానో వాళ్ళనే చెప్పమనండి, మీరు వేసే నిర్ణయాలు ఒప్పుకుంటాను. మా గురువు గారు కూడా ఒకసారి మరి అలాంటి తగాదాలు అప్పుడు వచ్చినప్పుడు వాళ్ళు ఎన్నో నానా రకమైన మాటలని, ఏమండి ఇసుక మాకంతా ప్రాంతం, ఆ ప్రాంతం అంతా దోసుడితో ఇసుకెత్తి నువ్వు నాశనం అయిపోతావరా పాడైపోతారా అని చెప్పించారు. ఈ ఊరు నుండి వెళ్ళిపో నువ్వు అని అన్నారు. అది నా దేవుని చిత్తం అయితేనే వెళ్తాను. మా గురువు గారు అంటున్నాడు, అయ్యా నువ్వు మాట్లాడు మాకు, నువ్వేం మాట్లాడొద్దానన్నాడు. ఏం మాట్లాడు, మా ఇద్దరి మీదగా దుమ్మెత్తి పోశారు. ఏం చేశామని అలా నిర్ణయానికి వచ్చారు. ఇక్కడ కూడా అలాగే వీళ్ళు ఏం చేస్తున్నారని వాక్యాన్ని బోధించొద్దని అంటున్నారు. మేము కన్న వాటిని, మేము విన్న వాటిని చెప్పకుండా మేము ఉండలేమంటున్నారు. అలాగే ఇక్కడ మేము విశ్వాసులుగా ఉన్నప్పుడు మేము ఏ స్థితిలో నుండి పట్టబడ్డామో అది దేవుడికే తెలుసు. మరి ఆ రకంగా మమ్మల్ని తీర్చిదిద్ది మా కొరకు మరి కాపు కాసి మమ్మల్ని ప్రార్థనలో నడిపించిన మా నాయకులు అనగా మా ఆత్మీయ తల్లిదండ్రులు ఏదైతే మాకు నేర్పారో అక్కడికి వెళ్ళే మేము నేర్చుకున్నాం. అలాగే ఇక్కడ మరి ఈ యొక్క ఈ గ్రామంలో మరి సేవ చేస్తున్న కొర్నేలు పాస్టర్ గారు బాల్యం నుండే ప్రార్థనాపరుడే.
మనం అనుకుంటాం ఇప్పటికీ మనకు ఒక్కొక్కళ్ళకి మనకి ఎంత వయసు వచ్చినా కూడా ప్రార్థన ఎలా చేయాలో మనకు తెలియదండి. అలాగే మేము ప్రార్థన చేస్తుంటే మాతో పాటే వచ్చాడు చాలా చిన్న పిల్లాడు. మేము గుడికి వచ్చినప్పుడు వస్తే అన్నయ్య నేను ప్రార్థన చేస్తాను మీతో పాటు అని వస్తే నువ్వేం చేస్తావు ప్రార్థన అని ఆ పిల్లడిని చూసి మేము నవ్వేవాళ్ళు. మోకాళ్ళ మీద ఉండే దాదాపు రెండు గంటల సేపు ప్రార్థన చేస్తే అన్న మాట అనకుండా అన్న మాట అనకుండా ప్రార్థన చేస్తే అని పిల్లోడు కాదురా బాబు పిడుగు, ఏంటి సామాన్యమైనోడు కాదు, ఈ వయసులోనే అంత ప్రార్థన చేస్తున్నాడంటే రాబోయే దినాల్లో దేవుడు బలంగా వాడుకుంటాడు అని అన్నాడు. ఎందుకంటే కొర్నేలు గారి గురించి గొప్పగా చెప్పడం అనేది కాదు కానీ ప్రియులారా, ఎందుకంటే బాల్యం నుండే ప్రార్థన పట్టు ఉంది. ఆ ప్రార్థన పట్టు ఇంకా ప్రార్థన చేయాలి, ప్రార్థన చేసి వాక్యం చెప్పాలి అని ఆసక్తితోనే పట్టుదలతోనే పెరిగాడు. అలాగే ప్రియులారా, ఈ గ్రామాన్ని కూడా ప్రభు చెబితేనే వచ్చి సువార్తను ప్రకటిస్తున్నాడండి. మరి అలాగని ఈ గ్రామంలో అయ్యా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చి ఇక్కడ సువార్త ప్రకటిస్తున్నారని ఎవరన్నా అన్నారా? అనరు. ప్రియులారా, ఎందుకనంటే ఎవరు బోధించిన యేసుక్రీస్తు నామమునే వాక్యాన్ని మనము బోధించాలి. అలాంటప్పుడు ఈ పేతురు గారిని యోహాను వారిని చూసి వాక్యము బోధించకూడదని మీరు మాతో చెబుతున్నారు కదా, మేము కన్న వాటిని విన్న వాటిని మేము చెప్పట మానలేము. అలాగే దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట న్యాయమా అని అంటున్నారు. ఈ రోజున ఏం చేస్తామంటే మనం దేవుని మాట వినటం చాలా తక్కువ, ప్రజల మాట వినటము చాలా ఎక్కువ. అలాగే దేవుని యందు ఏ మనిషి అయితే నమ్మకము కలిగి ప్రార్థన చేస్తామో, విశ్వాసము కలిగి, ఆ మనుషుడికి దేవుడు తప్పగా ఉంటాడు. మరి మాది గొల్లపూడి గ్రామం. గొల్లపూడి గ్రామం నుండి మరి మేము చేపలు పట్టేవారు, అంటే వాడబల్దీన కులానికి, అంటే పల్లికారులు అని అంటారు మమ్మల్ని. మరి అలాగే మేము పుట్టుక నుండి విగ్రహారాధకులమే. ఆ విగ్రహారాధనలో నుండి మేము వచ్చినప్పుడు చాలామంది క్రైస్తవుల్ని ఎగతాళి చేసేవాడిని. ఎందుకంటే ఒక ఐదు నిమిషాలు సాక్ష్యం చెప్పి నేను ముగిస్తాను. ఎగతాళి చేసేవాడిని. మీ దేవుడు ఉపవాసాలు ఉండమంటున్నాడా, మీ దేవుడు ప్రార్థనలు చేయమంటున్నాడా అని ఈ రకంగా ఎగతాళి చేస్తే వాళ్ళు కొందరు అనేవాళ్ళు, అయ్యా నువ్వు గుడికి రాకపోయినా ఇష్టమే కానీ అలాగే ఎగతాళి చేయొద్దు, ఆ విధంగా నువ్వు మాట్లాడొద్దు అని. అలాగే కొన్ని దినాలు గడిచిన తర్వాత నేనే అక్కడ ప్రార్థనకి వెళ్ళాల్సి వచ్చింది. ఒక చిన్న జ్వరం వస్తే ఆ జ్వరంతో ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన తెలీదు. యేసుక్రీస్తు దేవుడు నిజమైన దేవుడు అంటారు కదా, నాలో కనుక ఈ జ్వరం తగ్గితే నేను ఇప్పుడే గుడికి వెళ్తాను అని అన్నా అని మనసులో అనుకున్నాను. ఇప్పుడు ఒక స్వరం వినపడుతుంది, నా కుమారుడా సీమోను అని పేరు పెట్టాడు.
అంతకుముందు నా పేరు నూకరాజు అండి. ఈ పేరు నాకు చాలా రోజులు తిరగలేదు. ఏంటి స్వరం వినపడుతుందని భయంకరంగా చూసేటప్పటికి, ఇదిగో ఈ గొల్లపూడి గ్రామంలో నా సేవకుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళిన మార్గం ఏంటో నీకు చూపిస్తాడు అని. ఆ ప్రార్థనకి వెళ్తాం మొదలుపెట్టిన కాడి నుంచి అక్కడ ప్రార్థనలో మరొక ఆ దైవజనులు చెప్పిన మాటలను బట్టి ఉపవాసాలుండి మేము ప్రార్థన చేస్తుంటే మా జాతి వారు నన్ను ఎలేశారు. ఎలేసి ఏమంటున్నారంటే, నిన్నగాక మొన్న వచ్చిన దేవుడు. ఎవరంట నిన్నగాక మొన్న వచ్చింది ఏమండి? ఎవరు? యేసుక్రీస్తు దేవుడు నిన్నగాక మొన్న వచ్చిన దేవుడు. ఇంకొక మాట కూడా అన్నారు, తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఏ దేవుడు అంటే మాల మాదిగోళ్ళు దేవుడు అని అన్నారు. ఎందుకంటే నేను ఇది వేరే ఉద్దేశంతో అనట్లేదు, నాకు ఎదురైన మాటలు అయ్యి అనేటప్పటికీ వాళ్ళ దేవుడు నువ్వు కొలవాల్సిన పని అంటే మన దేవతను చూడు ఎంత అందంగా ఉంటారో, ఎంత చక్కగా ఉంటారో, చూడముచ్చటగా ఉంటారు. నువ్వెందుకు వెళ్తున్నావు అక్కడికి? మానేమన్నారు. నేను మానను, నాకు నచ్చింది నేను వెళ్తున్నా అంతే అని చెప్పేటప్పటికి నువ్వేమైనా సరే ఆ దేవుడి దగ్గరికి వెళ్తానికి వీల్లేదు అన్నారు. నేను వెళ్ళేది వెళ్ళేదే అన్న. నాతో మాట్లాడిన వాళ్ళకు మూడు వందల రూపాయలు తప్పని నిర్ణయం చేశారు, వెళ్ళేశారు పొలంలో నుంచి. అంటే తప్పు డబ్బులు నేను కడతాం కాదండి, నాతో మీరు వచ్చి మాట్లాడారు అనుకో, మూడు వందల రూపాయలు మాట్లాడిన వ్యక్తి మీరే కట్టాలి. ఏం చేయాలో తెలియక అప్పుడు మా గురువు గారి దగ్గరికి వెళ్ళి అంటున్నా నేను, అయ్యగారు నా పరిస్థితి ఎలాగుంది, ఈ స్థితిలో నన్ను వెలేశారు, నేను ఏం చేయాలని. ఏం చేస్తావు అన్నాడు. ఏదో చేసేవాడిని అయితే నీ దగ్గరికి రానండి, మరి ఏదో కొద్దిగా ప్రార్థన అనుభవంలో నడుతున్నాం కదా, కొంచెం చెప్పండి అయ్యగారు అన్నాను. మూడు రోజులు ఉపవాసం ఉందాంరా ఇద్దరం అని అన్నాడు. అప్పుడు మూడు దినాలు గుడారం కట్టుకొని ఉపవాసం ఉన్నాం. ఈనాడుకు మనకు ఒకవేళ ఇలాంటి యొక్క పరిస్థితి ఎదురైతే ఇలా చెప్పే సేవకులు మనకున్నారా మనం పరిశీలన చేసుకోవాలి. ఇలా చెప్పి ప్రార్థన చేద్దాం రానాయన అనే పాస్టర్ గారు మనకున్నాడా? లేక నిన్ను వెళ్ళేటివేంటి, నువ్వు ఇక్కడ పుట్టి పెరిగినాడు కదా, వాళ్ళకెంత బలం ఉందో నీకెంత బలం ఉందని ఉసుగలిపే సేవకులు ఉన్నారా అనేది గ్రామస్తులు మనం పరిశీలన చేసుకోవాలి. నేను అలాగ వచ్చినప్పుడు ప్రార్థన చేద్దాం రా అన్నప్పుడు నేనేదో చెప్తాడు, ఏదో చేస్తాడు, ఏదో కొట్టమని కనుక ఆర్డర్ ఇస్తే వెళ్ళిపోదాం, పది మందిని తీసుకుని వెళ్ళి బాగా చేద్దామన్న ఆలోచనతో నేను వస్తే ప్రార్థన అన్నాడు ఏంటని సరే ఎందుకు చెప్పాడని ప్రార్థన చేస్తే ఒక రోజంతా ప్రార్థన చేసాం, ఏం ఆన్సర్ రాదు. రెండో రోజు ప్రార్థన చేసాం, ఆ పగలంతా చేసాం, ఆ నైటు ప్రార్థన చేస్తున్నాం. అప్పుడు ప్రభు అంటున్నాడయ్యా, ఎవరైతే నీతో మాట్లాడనని మూడు వందల రూపాయలు తప్పు అన్నారో ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. రేపటి దినాన్ని కూడా ప్రార్థన చేసి నువ్వు వీళ్ళందరూ నీకు ఎదురొచ్చి మాట్లాడతారన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే వాళ్ళందరూ వచ్చి నువ్వు అయా ఏ దేవుడి దగ్గరికి అయితే వెళ్తావో ఎల్లు, ఆ యేసుక్రీస్తు దగ్గరికే ఎల్లు, ఆయన్నే ఆరాధించు, ఆయన దగ్గరే ఉండు, కానీ మనకి భేదాలు ఏమొద్దు, అందరం కలిసే ఉందాం అన్నారు. అలా ఎందుకంటే దేవుడు ఎలాంటి క్రియలు మన జీవితాల్లో కూడా ఎన్నో చేస్తూ ఉంటాడు కాబట్టి ప్రతి మనిషి యేసుక్రీస్తుని ఎరిగిన మనిషి నమ్మకంగానే జీవించాలి, నమ్మకంగానే మనం అందులో నివసించాలి. అలా ఉన్ననాడు నీకు ఏ శ్రమ వచ్చినా ఏ బాధ వచ్చినా ప్రార్థన చేసి అడిగితే దేవుడు నిన్ను రక్షిస్తానికి సిద్ధంగానే ఉన్నాడండి. అందుకని మేము కన్న వాటిని మేము విన్న వాటిని చెప్పక మేము మానలేము అంటున్నాడు. దేవుడి మాట వినుట కంటే మీ మాట వినుట న్యాయమా, మీరే చెప్పండి అని అన్నాడు. కానీ అలా పట్టుకోవాలనుకున్నారు, వల్లగాల. ఎందుకని? దేవుని వాక్యం విన్న ప్రజలు, స్వస్థత పొందిన ప్రజలు అనేకులు జనం అక్కడే ఉన్నారు, సమయం కోసం చూస్తున్నాడు. కానీ అనేకమైన సమయాల్లో దేవుడు వారిని తప్పించుకుంటూనే వచ్చాడు. అలాగే ప్రియులారా, వాక్యం చెప్ప చెప్పటానికి చదువు లేకపోతే జ్ఞానం అనేది కాదు, కానీ ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన కాపుదల ఉంటే ఏ మనిషి అయినా సరే దేవుని ఎడల నమ్మకంగా నిలిచిన ఎడల దేవుడు నడిపిస్తాడు. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ప్రేమగల ప్రభువా, దయామయుడా, పరిశుద్ధుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తూ ఉండగా నా ప్రభువా, నీ కుమారుడైన నా తండ్రి కొర్నేలు గారిని ప్రేమించి ఈ స్థలం మందుకు రెండో దినాన నాయన కూటాన్ని ఏర్పాటు చేశారు. మీకు స్తుతులు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఇంకా అదిగో రానున్న ప్రతి బిడ్డను ఈ స్థలానికి మీరు తీసుకుని రండి నా ప్రభు. అదిగో నాయన, ఏ సేవకుల్లో నుండి నా ప్రభు మీరు మాట్లాడతారో ప్రతి హృదయానికి కావాల్సిన మాటలు అందించండి. ఇదిగో నాయన మనం మాట్లాడుతున్నా నీ యొక్క సేవకులకి మీరు తోడుగా ఉండి నాయన మంచి వాతావరణం కూడా మీరు దయచేసి ప్రతి హృదయానికి కావాల్సిన నీ ప్రేమైన మాటలు అందించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.